ఆది గురువు కృష్ణంరాజు గారిని పరిచయం చేయబోతున్నాను. నమస్తే గురుగారు.
సుఖీ భవ.
గురుగారు, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ వృత్తి చేస్తున్నారు? అసలు మీకు మీ వయసు ఎంత?
మా వయసు 95.
95 సంవత్సరాలు.
ఈ పని మా తాతలు ముత్తాతల గారించే చేస్తున్నాం. మా వయసు వచ్చిన కాడి మేము చేస్తున్నాం.
అంటే ఇంకా చదువుకోలేదు, కేవలం జ్యోతిష్యం మీదనే ఇట్లా చిన్నప్పటి నుంచి ఓకే గురుగారు, ఈ ఆధునిక సమాజంలో సమస్య అంటూ లేని మనిషి అంటూ ఉండరు అసలు.
ఆధారపడిపోతున్నాం.
మరి ఎంతో మంది భక్తులు మీ దగ్గరికి సమస్యలు పరిష్కారం కోసమని వస్తూ ఉంటారని విన్నాము. వారికి మీరు ఏ విధంగా సలహాలు సూచనలు కానీ జ్యోతిష్యం ఏ విధంగా చెప్తారు?
కొన్ని కొన్ని చికాకులు పెట్టుకొని మా దగ్గరికి చాలామంది వస్తుంటారు. ఆ వచ్చే వాళ్ళందరినీ చూసి ఎవరెవరికి ఏమేమి పరిస్థితులు ఉన్నాయో దాన్ని కనిపెట్టి వాళ్ళకి సమాధానము కరెక్ట్గా చెప్పి కొన్ని నివారణలు చేసి పంపించగలం.